Jangaon జిల్లాలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటన సందర్భంగా ఇరవై ఒకటవ వార్డు నుండి కాంగ్రెస్ అభ్యర్థి మోతే రేణుకా శ్రీనివాస్ ఆధ్వర్యంలో కార్యకర్తలు, వార్డు ప్రజలు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఒగ్గు కళాకారులు డప్పు చప్పులతో మంత్రి పొంగులేటికి స్వాగతం పలికారు. జనగామకు మంత్రి పొంగులేటి ప్రత్యేక దృష్టి సారిస్తున్నారని, జనగామ అభివృద్ధి చెందాలంటే ఇరవై ఒకటవ వార్డు ప్రజలు తమ అమూల్యమైన ఓటు చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
CongressParty బలపరిచిన శ్రీ మోట రేణుక శ్రీనివాస్ గారి ఇరవై ఒక వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న ప్రజల యందు మంచి స్పందన వచ్చింది. ప్రజలందరూ నాకు భారీ మెజార్టీ ఓట్లతో గెలి గెలిపిస్తారని నేను ప్రార్థిస్తున్నాను.
ఈరోజు CongressParty రాష్ట్రంలో అధికారంలో ఉంది. రాష్ట్రంలో అధికారంలో ఉండి ఈరోజు పేద ప్రజలకు సన్న బియ్యం ఇస్తుంది. ఉచిత విద్యుత్ గృహంలో గృహంలో రెండు వందల యూనిట్ల వరకు ఇస్తుంది. ఉచిత గ్యాసు, పింఛన్లు, ఈరోజు డబల్ బెడ్రూమ్లు, బస్సు సౌ ఫ్రీగా బస్సు సౌకర్యము, సన్న ఇవన్నీ ప్రభుత్వం కల్పిస్తుంది. ప్రభుత్వానికి అండగా ఈరోజు ప్రజలు నిలబడుతున్నారు. అందుకని మమ్మల్ని ఇరవై ఒకటో వార్డు CongressParty అభ్యర్థి అయిన మోటే రేణుక శ్రీనివాస్ గారులకు వాళ్ళ చేతి గుర్తుపై ఓట్లు వేసి మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. వార్డులో ఉన్న సమస్యలను వీధి దీపాలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు మా వార్డులో అధికంగా ఉన్నాయి. ఆ సమస్యలన్నీ మేము గెలవంగానే మా ఎంపీ గారి నిధుల నుండి వారి సహకారంతో జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో, ఇక్కడ మా నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి సహకారంతో మా వార్డు అభివృద్ధికి వారి ద్వారా నిధులను తీసుకొచ్చి ఈ ఇరవై ఒకటో వార్డు అభివృద్ధికి అభివృద్ధి చేస్తానని మీ ద్వారా నేను మా వార్డు ప్రజలకు హామీ ఇస్తున్నాను.